Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం న్యూస్ పేపర్లో పబ్లిష్ అయినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే తెలుసుకుందాం. సో దీనిలో ఫస్ట్ వచ్చేసి నేడు AE second phase certificate verification అంటూ మనకు దిశ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. ఇంజనీరింగ్ విభాగంలోని ఖాళీల భర్తీకి సెకండ్ ఫేజ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ను గురువారం నిర్వహించనున్నట్లు టీజీపీఎస్సీ సెక్రటరీ నవీన్ నికోలస్ తెలిపారు. బుధవారం ఒక ప్రకటన విడుదల చేశారు. Assistant engineer, municipal assistant engineer, ఇంకా టెక్నికల్ ఇంజనీర్, జూనియర్ టెక్నికల్ ఆఫీసర్స్కు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ను నాంపల్లిలోని టీజీపీఎస్సీ కార్యాలయంలో ఉదయం 10:30 నుంచి నిర్వహించనున్నట్లుగా పేర్కొన్నారు. షార్ట్ లిస్ట్ అయిన అభ్యర్థుల జాబితాను www.tgpsc.gov.in అనే వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్లుగా తెలిపారు. కాగా సర్టిఫికేట్ వెరిఫికేషన్కు గైర్హాజరైన పెండింగ్ సర్టిఫికేట్లు పరిశీలన ఈ నెల 29వ తేదీన చేయనున్నట్లుగా వెల్లడించారు. సో ఈ విధంగా నేడు AE second phase certificate verification అంటూ రావడం జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్, డీఎస్సీ పైన భారీ ఆశలు అంటూ ఇచ్చారు. గత ప్రభుత్వం 15,000 ఖాళీలు ఉన్నప్పటికీ కేవలం 5,000 పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేశారు. ఆలోగా సాధారణ ఎన్నికలు రావడం, కొత్త ప్రభుత్వం ఏర్పాటు తర్వాత అభ్యర్థుల ఒత్తిడి, ఎన్నికల హామీ మేరకు పాత నోటిఫికేషన్ను రద్దు చేసి 11,062 టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసి పరీక్షల నిర్వహణ, ఫలితాల వెల్లడి త్వరితగతిన పూర్తి చేశారు. అయితే అందులో దాదాపు 600 పోస్టులు ఇంకా భర్తీ కాలేదు. కొన్ని జిల్లాల్లో అభ్యర్థులు జాయిన్ కాకుండా కొన్ని పోస్టులు మిగిలాయి. వాటి స్థానంలో తర్వాత మెరిట్ అభ్యర్థులకు అవకాశం ఇవ్వాలి. ఇక 33 జిల్లాల్లో డిఎడ్, బిఎడ్ పూర్తి చేసిన వారు, మొన్నటి డిఎస్సిలో జాబ్ రాని వారు మరో డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు. వారు ఫిబ్రవరిలో వచ్చే డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారు. టీచర్స్ ప్రమోషన్స్ ద్వారా ఏర్పడిన ఖాళీలు, పదవీ విరమణ పొందినటువంటి ఖాళీలు, రెగ్యులర్ ఖాళీలు కలిపి దాదాపు 15,000 ఖాళీలు ఉన్నప్పటికీ ప్రభుత్వం 6,000 టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేస్తామని పేర్కొంది. ఇదైనా కాలయాపన లేకుండా నోటిఫికేషన్ జారీ చేస్తే నిరుద్యోగులకు ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రస్తుతం టెట్ పరీక్షకి అభ్యర్థులు మరోసారి ప్రిపేర్ అవుతున్నారు. టెట్ ఫలితాలు వచ్చిన వెంటనే డిఎస్సిపై చర్యలు వేగవంతం చేసి నోటిఫికేషన్ జారీ చేయాలని నిరుద్యోగులు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. వారి ఆశలు నెరవేరాలని ఆశిద్దామంటూ రావుల రామ్మోహన్ రెడ్డి గారైతే మనకైతే ఈ విధంగా కోరినట్లుగా అయితే మనకి రావడం అయితే జరిగిందనమాట. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. Thank you.